హాయ్, హలో అండి, నమస్తే. Welcome to AR Agriculture Lands, Jangaon. ఈరోజు మనకు మండల్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో, విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్కి మండల్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో 1 ఎకర్ సైట్ అండి. ఇది 1 ఎకరం వ్యవసాయ భూమి, కంప్లీట్గా కల్టివేషన్ ఉన్న ల్యాండే. ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. సైట్ వచ్చేసి స్క్వేర్ వస్తుంది, బాక్స్ లెక్క వస్తుంది. మండల్ హెడ్ క్వార్టర్స్కి అతి దగ్గరలో, చుట్టూరా తోటలు. మనకు ఈ site farm house, guest house, మన తోటకు చాలా అనుకూలమైన ల్యాండ్. దీనికి టూ సైడ్ రోడ్ వస్తుంది. మనకు ఒక సైడు కెనాల్ రోడ్ వస్తుంది, ఒక side BT road, village to village వెళ్ళే బీటీ రోడ్. దాని పక్కనే చూస్తున్నారు కదా, సాయిల్ మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంటుంది. సైట్ చాలా నీట్గా బాక్స్ లెక్క ఉంటుంది. లొకేషన్ పరంగా చూస్తే మనకు తెలంగాణ స్టేట్ జనగామ డిస్టిక్, జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్కి ఒక 20-22 కిలోమీటర్ దూరంలో వస్తుంది. మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం ఒక 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. మనకు ఆ వీడియోలో కనిపించేది అది mandal junior college, government junior college. ఒక సైడ్ బీటీ రోడ్డు, ఒక సైడ్ ఏమో కెనాల్ రోడ్డు. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. డైరెక్ట్ రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉంది. రైతు చెప్తున్న ధర ఎకరానికి 40 లక్షలు మాత్రమే చెప్తున్నాడు. మనం పేమెంట్ని బట్టి స్లైడ్గా తగ్గుతుంది. చుట్టూరా మొత్తం కల్టివేషన్ ఉన్న ల్యాండ్ అండి. చాలా బాగుంది నీట్గా.